మన సూర్యాపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళ మే 20వ తేదీ వరకు. ప్రతి 2000 రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి, 2000 రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్, 3000 రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్, 5000 రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ can, 10,000 రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్, 20,000 రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్, 30,000 రూపాయల షాపింగ్ పై డ్రెస్సింగ్ టేబుల్, 50,000 రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి. ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు. 3 షిఫాన్ శారీస్ 540 రూపాయలు, 3 కాటన్ శారీస్ 1000 రూపాయలు, 3 జార్జెట్ శారీస్ 1000 రూపాయలు, 2 పట్టు చీరలు 2500 రూపాయలు, 3000 రూపాయలు, 3 కంచి పట్టు చీరలు 10,000 రూపాయలు, 2 మెన్స్ షర్ట్స్ 500 రూపాయలు, 3 మెన్స్ టీ షర్ట్స్ 500 రూపాయలు, 3 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 1000 రూపాయలు, 3 టాప్స్ 500 రూపాయలు, 1000 రూపాయలు, 2 ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ 1000 రూపాయలు, 4 కిడ్స్ వేర్ టీ షర్ట్స్ 500 రూపాయలు. ఇవే కాక ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో పాటు స్పాట్ బహుమతులతో స్వాగతం పలుకుతోంది మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్, సకుటుంబ వస్త్రాలయం, కొత్త బస్టాండ్ దగ్గర, MG road, Suryapet. Cell 9441362200.
బేసే చేశారు వాళ్ళు. అలా ఎప్పుడు కూడా we should think about beyond the vision, beyond the religion, beyond the caste. Just we are all human beings. ఆ స్థితిలో ఉండాలి. అలా ఉండటమే గొప్ప విషయము. ఆ విషయం అలా ఉండాలని చెప్పేది స్పిరిచువల్ సైన్స్. ఇప్పుడున్న ఫిజికల్ సైన్స్ ఆ స్థాయిలో చెప్పట్లే. మనం పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు చెప్పారు, "India is my country, all Indians are my brothers and sisters." But ఎవ్వరు ఫాలో కావట్లేదు. మీరు చదువుకున్నప్పుడు ప్లెడ్జ్కి ఇప్పుడున్న ప్లెడ్జ్లో ఒక పాయింట్ యాడ్ అయింది, "I shall be kind to animals" అని. "I shall be kind to animals" అని ప్రేమించాలని చెప్తుంటే, we are not loving human beings. నైబర్స్ను ఎవరిని ప్రేమించలేకపోతున్నాం. బిఫోర్ that మనల్ని మనం కూడా ప్రేమించుకోలేకపోతున్నాం. మనం కూడా ఎప్పుడో ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉంటుంటాం. అలా ఎప్పుడూ ఉండొద్దు. We are fully enriched అన్నట్టు ఉండాలి, we are fully sound అన్నట్టు ఉండాలి. అలా ఉండడం చెప్పేదే spiritual science. Where there is physical science ends, then spiritual science starts. అక్కడ మొదలవుతుంది. ఈ గోడ వరకే కనపడుతుంది ఇది ఫిజికల్ సైన్స్. బియాండ్ that ఏది ఉందో అది ఇన్విజిబుల్ సైన్స్, అదే స్పిరిచువల్ సైన్స్ అన్నట్టు. ఎందులోనూ ఉండండి, ఏదైనా చేయండి, something is there behind us. మన వెనక ఏదో ఉంది, అదే మనల్ని నడిపిస్తుంది అని ఒక అవేర్నెస్లో, స్పృహలో ఉండడమే గొప్ప విషయం. అలా ఉండడానికి ప్రయత్నించడానికే యోగము, ధ్యానము ఇవన్నీ ఉపయోగపడతాయి. ఎక్కడ మీకు ఇలాంటి సత్సంగాలు ఉన్నా వెళ్ళి అటెండ్ కండి. అటెండ్ అయితే you should acquire some knowledge. That knowledge will help you to become a good. మీరు ఇంకా మంచి కావడానికి ఉపయోగపడుతుంది, అది పాలిష్ అవుతాం ఇంకా. సో ఈ క్రమంలో నేను మిమ్మల్ని అందరూ, మీరు అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో సెటిల్ అయిపోయారు, మంచి గొప్పగా గొప్ప స్థితిలో ఉన్నారు.
గొప్ప స్థితి అంటే ఏదో కోటీశ్వర్లు అయితేనే కాదు, నాలెడ్జ్ పరంగా ఉండొచ్చు, ఆర్థికంగా ఉండొచ్చు, ఏది వీలైతే అది. తన్ మన్ ధన్ అంటాం. తను మీకు తను గొప్పది. ఇప్పుడు ఇక్కడ సఫర్ అయినాం ఎంతోమంది, తను కరోనాలో చాలా లాస్ అయ్యాం. ఈవెన్ మైసెల్ఫ్ ఆల్సో సెకండ్ కరోనాలో నియర్ డెత్ ఎక్స్పీరియన్స్, చావంచు దాకా పోయి వచ్చాను. ఆ మరణం యొక్క, ఆ జీవితం యొక్క విలువ తెలిసిన వాళ్ళు, మరణం దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎట్లా ఇంకెంత బాగా చేస్తారు. వీలైనంత హెల్ప్ చేయాలనే గుణం ఉండాలి మనకు. దాన్నే లా ఆఫ్ గివింగ్ అంటాం. ఇవ్వటంలో గొప్ప ఆనందం, అలా ఉండే ప్రయత్నం చేయాలి. అది that will become multiply. ఇస్తూ ఉంటే నీకు ఏది ఇస్తావో అది, నువ్వు ఆనందం ఇస్తావా, ఆ ఆనందం డెవలప్ మల్టిప్లై వస్తుంది. అది అలా ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం ఎవరు చేస్తారా అంటే కొంతమంది మోటివేషన్ స్పీకర్స్ తెలుస్తుంది, మిగతా వాళ్ళు ఎవరు తెలవట్లేదు. అందరూ ఎవరైనా చెప్తే వినే స్థితిలో కూడా లేము కదా. ఎప్పుడు ప్రోగ్రామ్ అయిపోతే జంప్ అయిపోదాం అనే పరిస్థితిలో ఉన్న మనము ఏదైనా ఒక మంచి మాటలు వినడానికి టైం ఇవ్వడానికి సిద్ధంగా ఎవరు లేరు. అలా ఎవరైనా ఉన్నారంటే మీలో చూస్తున్నాను, ఇంత సమయం ఏంది సార్ బోర్ కొట్టే కూడా తొందరగా ముగించకుండా ఏందనే ఫీలింగ్ మీలో కనపడట్లేదు. Very happy to see your faces. చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇంత మంచిగా, ఇంత విచిత్రం చూడండి, మీరు ఒక మంచి ఎఫర్ట్ పెడితే ఇవాళ వాతావరణం కూడా అనుకూలంగా ఉంది, ఉడకపోతే లేదు అస్సలే. మన ఎఫర్ట్స్ పాజిటివ్గా ఉంటే everything will be support us. Nature అంతా సపోర్ట్ చేస్తుంది. వాతావరణం ఎంత ఒప్పుకోకుంటుందో, ఎప్పుడు వెళ్ళిపోదాం అనే ఫీలింగ్లో ఉండకుండా ఇంకా ఇది ఈవినింగ్ దాకా కంటిన్యూ చేస్తే బాగుండు అన్నట్టుగా ఉంది. ఆఫ్టర్ లంచ్ కూడా మీకు ఏమైనా ప్లాన్ ఉండొచ్చు మీ పర్సనల్గా. ఎంకరేజ్ చేస్తాయి, మనం హెల్తీగా ఉండడానికి ఉపయోగపడతాయి. ఎక్కడున్నా కూడా మ్యాక్సిమం మిస్ కాకుండా చూసుకునే ప్రయత్నం చేస్తాను నేనైతే. సో ఈ క్రమంలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అంటే you should feel some social responsibility. సామాజికంగా మీరు ఏం చేయగలరో చూడాలి. You should not expect any publicity, just go on, ఏదో ఒకటి చేస్తూ పోవాలి. మీకు పక్కోళ్ళకు ఒక్కొక్క మతంలో ఒక్కొక్క గొప్ప
మన డిగ్రీ అయిపోయిన తర్వాత మనకు జాబ్ అనేటువంటిది ఆ రోజుల్లో దొరకడం చాలా కష్టం. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లల కంటే ఈ డిగ్రీ చేసుకుంటూ వాళ్ళకి ఏదో ప్యాకెట్ మనీ కొరకు ఏదో రకంగా చేసుకుంటే 5,000 10,000 ఆ రోజు ఇప్పుడు దొరుకుతున్నాయి. ఆ రోజుల్లో కనీసం ఒక 1,000 రూపాయలు అనేటువంటి ప్యాకెట్ మనీ దొరకాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. సరే, ఏదో రకంగా మనం ఇట్లా ఉత్తగా ఎట్లా ఎన్ని రోజులు ఉంటుందని చెప్పి మనం అందులోటి ఇక ట్రైనింగ్ చేస్తున్నాం కాబట్టి బీఈడీ ఉంది కాబట్టి మనం టీచర్ ప్రొఫెషన్లోకి పోతే బాగుంటుంది అనే రకంగా అందులోకి పోయినాం. అందులో పోయిన తర్వాత అందులో నుంచి కొంత అంతకుముందు అడ్మినిస్ట్రేషన్ చేసేవాళ్ళం. తర్వాత హైదరాబాద్ కానీ నల్గొండ కానీ ఏదన్నా DO ఆఫీస్లో ఏదైనా పనులు ఉంటే అట్లా డబ్బులు చేసుకుని వచ్చేవాళ్ళం. తర్వాతకి మనకు.
అడిగిన వాటిల్లో అన్నీ నాకు 10th క్లాస్లో నేను చెప్పినవి వచ్చినాయి కాబట్టి గడగడ గడగడగడ చెప్పేశారు. మీరు గ్రీన్ కార్డులో ఎట్లా చెప్పారో అట్లా చెప్పారు. She surprised. Surprise అయినాక social 10th social deal చేసేదాన్ని, 9th 10th social deal చేసేదాన్ని. అన్ని క్వశ్చన్స్ చెప్తే అవుట్ ఆఫ్ 50 నాకు I got 13 marks.
వచ్చాయన్నమాట. అంటే రియలీ ఈ విషయంలో నేను అంటున్నాను, through that only I got the job. As a ఎస్జిటిగా appoint అయ్యాను. వెంటనే విత్ ఇన్ the 2 ఇయర్స్లోనే I got the promotion, I became the senior school assistant. అంటే నేను సుధాకర్ రావు సార్ గారికి ఎంత రుణపడి ఉన్నానంటే, మీరు ఆ స్కూల్లో చదివి ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నారో, ఆ స్కూల్లో ఆ సార్ యొక్క నేతృత్వంలో పనిచేసి మేము మా లైఫ్లను కూడా సెటిల్ చేసుకున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతాను. నెవర్, నేను ఎప్పుడూ కూడా మర్చిపోలేను సుధాకర్ రావు సార్ని, మర్చిపోలేను. చైతన్య భారతి అనేటువంటి దాన్ని కూడా మర్చిపోలేనటువంటి ఒక గిఫ్ట్ అనమాట. That the what the God has given and the sir has given the opportunity to work in that school అనమాట. రైట్, ఓకే. ఇది తర్వాత నేను ఐఎమ్ ఆనంద ఇప్పుడు చెప్తున్నాను. I'm Ananda, I have 3 children, 2 sons, 1 daughter. పెద్ద బాబు కెనడాలో ఉంటాడు, సాఫ్ట్వేర్. రెండో బాబు ఇక్కడే స్కూల్లో, ఇక్కడ సారీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. మా సార్ అన్ఫార్చునేట్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో యాక్సిడెంటల్గా మరణిస్తే సార్ జాబ్ బాబుకు వచ్చిందనమాట. తర్వాత మా పాప she an home maker, she residing at Hyderabad. వీళ్ళు ముగ్గురు అనమాట. నేను చివ్వెంల నుంచి రిటైర్డ్ అయ్యాను, 98లో జాబ్ తీసుకున్నాను. తర్వాత చివ్వెంల నుంచి వర్క్ చేస్తూ రిటైర్ అయ్యాను. ఇది నా లైఫ్. తర్వాత one more thing I want to say, ఇప్పుడు ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి అంతా ఇంకా అదంతా పెద్ద హిస్టరీ అవుతుంది చెప్పుకుంటే, కానీ I'm requesting you to పిల్లలు, మా పిల్లలు కాబట్టి మీకు చెప్తున్నాను ఏంటంటే, you have to give the training, you have to give the education of the discipline. First of all discipline నేర్పండి పిల్లలకి. డిసిప్లిన్, ఆ డిసిప్లిన్ అనే నేను ఎందుకు నొక్కి చెప్తున్నానంటే, ఫస్ట్ స్పెల్లింగ్ చూడండి, DISCI వాటి చేయండి. వాటిని ఆల్ఫాబెటికల్గా కూడా అరేంజ్ చేయండి. D is the fourth letter, I is the ninth letter. ఇలా వాటిని క్యాలిక్యులేట్ అది యాడ్ చేయండి. యాడ్ చేస్తే 100 వస్తుంది. అంటే డిసిప్లిన్ ఉన్నటువంటి చిల్డ్రన్ అంటే, డిసిప్లిన్ ఉన్నటువంటి పిల్లోడు అంటే దట్ 100% వాడు పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇంకా ఎలాంటి ఇంపాక్ట్ ప్రోగ్రామ్స్ ఏవి చేయాల్సిన అవసరం లేదండి. డిసిప్లిన్ ఉందంటే that child, that children may become as an good citizens, good students, good men, good ఇంకేమైనా సిటిజన్స్ ఆఫ్ the country. మనం ఇప్పుడు ముఖ్యంగా ప్రజెంట్ సిచ్యువేషన్లో మన పిల్లలకు నేర్పాల్సింది discipline. What is wrong and what to do, what not to do, what is right, what is wrong అనేది వాడికి కనుక సెల్ఫ్గా డిసిప్లిన్ ఉందనుకోండి, వాడే ఇవన్నీ కెనలైజ్ చేసుకుంటాడు. డిసిప్లిన్ ఉందంటే తప్పకుండా అన్నీ కెనలైజ్ చేసుకుంటాడు. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు కాబట్టి, మీ తల్లి లాంటి దాన్ని నేను కాబట్టి చెప్తున్నాను, ఫస్ట్ పిల్లలకి డిసిప్లిన్ నేర్పండి, ఎథిక్స్ నేర్పండి. Ethics should respect the parents, should ఈ సిద్ధాంతాన్ని ప్రతిరోజు ఒకసారి వాళ్ళతో చదివించండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఈ నాలుగు రావాలి. వచ్చిన తర్వాత అతను పాట రాస్తున్నది ఎవరు కాదు, ఇప్పుడు కిరణ్మయికి నీకు ముఖ్యంగా చెప్తున్నాను ఈ విషయం. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. తను మౌనంగా ఉండేది, ఎవరితో ఏం మాట్లాడేది కాదు అని చెప్తుంది. కానీ అలాంటిదే ఇలాంటి పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేయగలిగింది. కాబట్టి డిసిప్లిన్ ఉందంటే we can earn anything which is impossible in the world, we can make the possible. Okay, అసాధ్యమైనది అన్నది సాధ్యమవుతుంది.
మేడం, కొంచెం స్పెట్స్ తీయండి మేడం.
హ్యాండ్ డౌన్ చేయండి మీ left hand. Smile madam. Okay చూడాలి, ప్లీజ్ స్మైల్ మేడం. మీ తల లైట్గా chin down, smile please. Thank you.